హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో నేను రీసెంట్గా కొన్ని జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకున్నాను మా పాప కోసం, మా కోసం అని. ఆ జ్యువెలరీ కలెక్షన్ అయితే మీతో షేర్ చేసుకోవాలనేసి అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చూడండి, ఇది చౌకర్దండి, పెద్దగా వస్తుంది నెక్ వరకు ఉండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదైతే ట్వెల్వ్ హండ్రెడే పడింది. అలాగే ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. ఇక ఇది వచ్చేసి అయితే లాంగ్ హారం లాగా అండి. అన్నీ మన green colour beads, white colour ముత్యాలు లాంటివి ఇలా వచ్చేసి చాలా బాగున్నాయి. అసలు వీడియోలో ఇంకా క్లారిటీగా లేదనిపిస్తుంది. ఈ పక్కనది అయితే నెక్లెస్ అండి. ఈ రెండింటికి కొంచెం మ్యాచ్ అవుతుంది. ఇది సపరేట్గా వేరు వేరు సెట్టే కానీ ఈ రెండు చాలా బాగా మ్యాచ్ అయ్యాయి. వీటికి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి. ప్రతి దానికి కూడా హంస లక్ష్మీదేవి రూపులాగా వచ్చి వచ్చాయి ప్రతి ఐటెం కూడా. ఫస్ట్ చూపించిన చౌకారికి, దీనికి, ఇంకా నెక్స్ట్ దానికి అన్నిటికీ కూడా మ్యాక్సిమం లక్ష్మీదేవి రూపు వచ్చే వచ్చాయండి. ఇలా బీడ్స్ వచ్చాయి మొత్తం నెక్లెస్ అంతా కూడా. దీని కాస్ట్ వచ్చేసి అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. ఇయర్ రింగ్స్ కూడా ఇలా లక్ష్మీదేవి రూపు వచ్చి కింద మనకు బీడ్స్ వచ్చాయి. చాలా బాగుందండి ఇది కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే నెక్లెస్. ఇది కూడా లక్ష్మీదేవి రూపులో అంతా మొత్తం నెక్లెస్ మొత్తం లక్ష్మీదేవి రూపులో వస్తాయి. కింద చిన్న చిన్న బీడ్స్ వచ్చి ముత్యాలు కెంపుల్స్ ఇలా వచ్చి వస్తుందండి. చాలా బాగుంది. ఇది చాలా కాస్ట్ పడింది, అయినా త్రీ థౌజండ్ దాకా పడిందండి. ఇది మాత్రం కాస్ట్ ఎక్కువైనా కూడా పాపకు నచ్చి తీసుకుంది. ఇంకా చాలా బాగుంది ఇది కూడా. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే ఇవి చిన్న చిన్నవండి. ఇది సెవెన్ హండ్రెడ్ పడింది. ఇప్పుడు ఇది చాలా కాస్ట్ తగ్గినాయి. నేను తీసుకున్నప్పుడు చాలా కాస్ట్ ఉంటుండే. ఇది ఇప్పుడు ఆన్లైన్లో కూడా చాలా కాస్ట్ అయితే తక్కువకు వస్తుంది. ఇంకా ఈ నార్మల్ అయితే టూ హండ్రెడ్కి అలా తీసుకున్నాం. ఇది అయితే అసలు కలరే పోలేదండి. ఎన్ని ఇయర్స్ అయిందో ఇది తీసుకొని. బాగుంది. ముత్యాలు కానీ అవేమంటారు స్టోన్స్ కానీ కలర్ కానీ కొంచెం కూడా పోలేదు. బాగా వాడినాం మేమైతే. ఇదండి నా జ్యువెలరీ కలెక్షన్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.